Welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్ వీడియో అనమాట. నేను వీడియో తీద్దామని అనుకోలేదు. కాకపోతే మా ఇంట్లో ఈరోజు ఒక చిన్న సన్నివేశం జరిగింది. అది మీతో షేర్ చేసుకోవాలని అయితే వీడియో తీస్తున్నాను. ఈరోజు ఏంటంటే మా ఇంటి దగ్గర రేవంత్ రెడ్డి గారు వచ్చారనమాట. అంటే సీఎం గారు వచ్చారు. వాళ్ళని చూద్దామనేసి అయితే మా వారు అలాగే మా పెద్ద పాప వచ్చేసి వెళ్ళారు అక్కడికి. నేను వచ్చేసి పూరీలు చేస్తున్నా. మా చిన్నామెనేమో తింటుంది పూరీ చికెన్ చేస్తుంటే మా కిచెన్లో వచ్చేసి చిన్న లీజర్డ్ కనిపించింది అనమాట. ఇప్పుడే ఎంబడే మా ఆయనకు ఫోన్ చేస్తే వస్తున్నా అని చెప్పిండు. అక్కడనేమో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టిన, సగం పూరీలు కాల్చిన, ఇంకా సగం ఉన్నాయి అనమాట. ఇక్కడ లీజర్ తిరుగుతుందేమో అంటే నాకైతే కనిపిస్తలేదు. ఎలగొడదామనేసి జాడకట్ట తీసుకొస్తే అది కబోర్డ్ల సైడ్ వెళ్ళిపోయిందనమాట, కనిపిస్తలేదు. నాకు ఫోన్ చేసినా వస్తుండు. దాన్ని అయితే బయటికి ఎలగొట్టే ప్రయత్నంలో ఉంటామన్నమాట ఇప్పుడు మేము. అదే మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. లీజర్డ్ ఎప్పుడు వెళ్తుంది, ఎక్కడి నుంచి వెళ్తుందో చూడండి. అక్కడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టిన, పూరీలు అయితే అదిగో పూరీలు అక్కడ కొన్ని చేసిన, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ చిన్న లీజర్డ్ కనిపించింది. ఇలా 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 అంటుంటే అది అటు సైడ్ వెళ్ళింది అనమాట. ఇప్పుడు మొత్తం తీయాల్సి ఏమైంది? అయ్యో, ఇదేమో నాతో ఆడుకుంటుంది. మమ్మీ బల్లి బల్లి వచ్చింది అంటుంది. ఆల్రెడీ ఇది వచ్చింది, దానికే నాకు ఇంత భయం అవుతుంది. ఇంకా బల్లి బల్లి అని చెప్తుంది. లీజర్స్ అంటే ఫుల్ భయం అన్నమాట. అందుకే ఇంతవరకు ఒక్క లీజర్డ్ కూడా ఇంట్లోకి రానియము. ఒకవేళ అది ఎప్పుడన్నా వచ్చినా బయటికి వెళ్ళిపోయేదాకా మాకైతే నిద్ర పట్టదనమాట, అంత భయము. ఇప్పుడు ఈయన ఎప్పుడు రాగానే ఎలా కొట్టాలి, నేనైతే వెయిట్ చేస్తున్నా. ఇక్కడనే అనమాట, దగ్గరలోనే వచ్చిండే, అందుకోసమని చూద్దామనేసి అయితే వెళ్ళిర్రు. వస్తారు ఇప్పుడు ఇంకా 5 minutes. మా ఇంటి దగ్గర నుంచి 5 minutes డిస్టెన్స్లో అయితే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సీఎం గారు అయితే వచ్చారనమాట. వచ్చేస్తుండొచ్చు. దాదా జల్దీ. మా వాళ్ళు అయితే వచ్చేసిర్రు. ఇగో ఈడుండే prank ఏంది చేసా పిచ్చని కాడ నూనె పెట్టిన ఆడ లేదు పోలే, లోపలనే ఉంది. వీళ్ళు prank అనుకుంటుర్రు, నాకు అర్థం. కింద సైడు అటు సైడ్ నుంచి పైకి ఎక్కింది. మరి దాంట్లో కోనిక వే ఉందా లేకపోతే అది అట్లకేనా అటు పోయిందా?
దీని నుంచి ఇటు అయితే లేదు పోనీ.
పోనీకి లేదా? స్టే ట్యూన్ గాయస్, నేను చూపిస్తా మళ్ళా ఎక్కడ దాకా వచ్చిందో. ఫస్ట్ అయితే మా ఆయనకు కొంచెం హెల్ప్ చేస్తా.
ఇంట్లోకి పోయిందా? ఇంట్లోకి పోయింది.
ఈడుంటే జాగ్రత్తతో ఇట్లా అన్న, ఇట్లా అంటే ఇట్లా అని ఇట్లా దీ లీజర్డ్ దొరికిపోయింది. బయట వేసేది. ఓ my God, Sushira చిన్న లీజర్డ్.
ఎందుకు వచ్చింది?
మా ఆయన కళ్ళల్లో హ్యాపీనెస్ చూడండి. లీజర్ని పట్టేసిన, బయట వేసేసిన అని. లేకపోతే ఇవాళ మేము తినకపోతుండే, వండుకోకపోతుండే.
మమ్మీ, మమ్మీ, అక్కడ.
ఎట్లుంది మీ ఫీలింగ్?